హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS.
రావాలంటే రావాలప్పా, మనిషి కావాలా?
వెంకటలక్ష్మి కూతురు అన్నమాట. నాగమణి కొడుకు. క్లైమేట్ అయితే చాలా చల్లగా ఉందబ్బా. వాన మాత్రమే రాంది, అట్లా కమ్మేసింది. చలి అంటే చలి. ఇంకంతా మా వాళ్ళు టమాటాలు పెరుకుతున్నారు చూడండి. వాళ్ళ కోసము ఇప్పుడు జొన్నలు కాలుస్తామన్నమాట.
ఎదురా మీ తాడు
చాలా బాగుంటుంది తెలుసా మీకు? అందుకే మంట వేసినాము. ఎట్లప్పా?
ఓ, ఇందా, ఇందా. ఇందా, ఇంకోటి.
తలా ఒకటి అయితే కాల్చిస్తాము.
అందరూ ఎత్తుకొని తినాల్సిందని మరీ మరీ కోరుతున్నాం.
అందరూ ఎత్తుకొని తినాలని మరీ మరీ కోరుతా ఉన్నారంట. నీ పేరు చెప్పు.
ప్రశాంత్.
చెప్పు, హాయ్ అండి.
హాయ్ అండి.
నువ్వెవరి కొడుకో చెప్పు.
ఈడు చూసి చెప్పు.
మా అమ్మ పేరు నాగమణి. నేను మా అమ్మ, మా చక్క వాళ్ళంతా వచ్చిండము.
నువ్వు చెప్పమ్మా, మీ అమ్మ పేరేమి? వెంకటలక్ష్మి.
అద్దక్క. హలో, హాయ్ ఫ్రెండ్స్, మా అత్త, మా అమ్మ వాళ్ళు, కుమారక్క వాళ్ళు వచ్చిండారు అండి.
నేను అటుకొచ్చినానండి.
నేను అట్ట వచ్చినాను. మా జీవిత వాళ్ళంతా వచ్చి ఇత నేను మా చక్క జీవిత
జొన్నలు కాలుస్తాండం, జొన్నలు కాలుస్తాండం.
కాలుస్తాండము.
కాలుస్తాండము. చలికి చల్లగా ఎంతమందికి ఇష్టమో ఇట్లా కాల్చుకొని తినడం కామెంట్ చేయండి. కాలినాక మళ్ళీ చూపిస్తాం. హాయ్ అండి, నా పేరు వెంకటలక్ష్మి. రాండప్పా, ఉండాయ్యా.
కుమారి. కుమారి.
ఏం పా నీ పేరు?
ప్రశాంత్.
ఏ స్కూలు?
MPPS school.
ఎక్కడ? గొల్లపల్లి.
ఎస్ గొల్లపల్లి.
ఎన్నో క్లాసు?
Fourth class.
ఏదన్నా పద్యాలు వచ్చా నీకు? చెప్పు మనోళ్ళకి.
ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినగలేస దాచుదాక తేనెటీగ కుచ్చు తెలవరికి యదా విశ్వదాభిరామ వినురవేమ. పుత్రస్వామి తండ్రికి పుత్రుడు జన్మించినప్పుడే పుట్టదు జనలా పుత్రుని గనుగొని పొగడక పుత్రస్వాము నాడు పొందురా సుమతి. పరుగులు కొరికే నదులు ప్రవహించు గోవులు పాలనిచ్చు చెట్లు పూలు పూయు పరిహితంబు కంటే పరమార్థము ఉన్నదా లలిత సుగుణజాల తెలుగు బాల. బలవంతుడు నాకేమని పలుగురితో నిగ్రహించి పలుకుట మేల. బలవంతమైన సర్పము తమ చీమల చేత చిక్కి చిక్కి గీడు.
నెల్ల.
చిక్కి సావదే.
నెల్ల.
సుమతి.
మర్చిపోయప్పా లాస్ట్లో. సరే, మీ మేడం పేరేమే? మీ సార్ పేరు, మేడం పేరు?
మేడం రెండు. మహేశ్వరి మేడం, రాధిక మేడం.
ఇద్దరునా? ఫాస్ట్ అందుకు. చాలా ఫాస్ట్. నీకేమొచ్చు నాన్న? ఏం రాదా?
ఫిఫ్త్ క్లాస్ పద్యాలు, ఫిఫ్త్ క్లాస్ పద్యాలు.
మీ మేడం ఏమేమి పెట్టా ఈరోజు?
మా మేడం డాన్స్.
అన్నము చారునా? అంగన్వాడి. ఏం సారు?
మో డాన్స్ పెట్టిమా.
బ్యాల్ సారా? బ్యాల్ సారా అన్నము పెట్టినంట. ఇప్పుడు పాలు కూడా ఇచ్చినంట. గుడ్డు ఇచ్చిన, గుడ్డు కూడా ఇచ్చినంట వాళ్ళ మేడము. అంగన్వాడీ అండి వీళ్ళు. స్కూల్ అయిపోయింది కాబట్టి స్కూలు ఇప్పుడు టైం ఎంతబ్బా?
4, గంటలు అయిపోయి ఉంటుంది.
4 గంటలు. స్కూల్ వదిలేసినాక ఈడ వాళ్ళ అమ్మలు ఉన్నారు కాబట్టి వచ్చినారు. మనం ఎప్పుడు పిల్లల బ్యాచ్, పిల్లలు మనతో ఉంటారు, పిల్లలు ఉండే చోట నేను ఉంటాను. <laughs> అట్లా జొన్నీళ్ళు అయితే కాలిపోయేస్తా ఉన్నాయి. కాలిని ఒక్కొక్కటిగా ఎత్తైతే పక్కకు పెట్టుకుందాం.
మళ్ళీ ఇంకా మూడు ఉన్నాయి.
మళ్ళీ వేసి పెడదాం. ఎట్లా?
ఇదా.
అయితే కాలి కాబట్టి ఇట్లా ఇలా తీసుకుపోలేం కాబట్టి
అవును.
క్రేట్లో పెట్టుకొని అయితే మన వాళ్ళకి తీసుకుపోదాము.
అట్లే స్వీట్ కార్న్ నలిపిస్తాను.
ఇప్పుడు పెరగద్దు, పెరగద్దు. లాస్ట్లో ఏత మళ్ళీ కావాల్సి వస్తుంది. ఉండు.
మళ్ళీ తెస్తానా?
అంటే బాగుంటుంది.
ఏమకా నిమ్మకాయ? నేను పోయి తెస్తా.
పో, మీ ఇంట్లో సాల్ట్, కొంచెం మిరప్పొడి, నిమ్మకాయ ఎత్తుకురా పో. జొన్నీళ్ళు కాలుస్తున్నాం కదండి. ఇప్పుడు కొత్త క్యారెక్టర్ ఎంటర్ అయింది. ఏం నాన్న నీ పేరు?
పూర్ణశ్రీ.
పూర్ణశ్రీ. ఎవరు కూతురు నువ్వు?
మా అమ్మ కూతురు.
ఏ.
మా నాన్న కూతురు అని చెప్పు బా.
ఎవరు కూతురమ్మా?
మా నాన్న కూతురు.
అమ్మ కూతురు కాదా? ఇది పెద్ద జోకు. ఈ పాప ఉంది కదండి, వీళ్ళ పాప వాళ్ళ మేనమామ అన్నమాట. వీళ్ళ నాన్న మేనమామ మీద ప్రేమ చూడండి, మా నాన్న కూతురు అని చెప్పు బే అని చెప్తాంది. మా సైడ్ ఎట్లే అనుకుంటారు, మేయ్ ఏంది బే, అమ్మి అట్లా కదమ్మా. నువ్వెన్నో క్లాస్ చెప్పు?
2.
రా, దగ్గరకు రా. ఎవరు కూతురు నువ్వు ఇప్పుడు చెప్పు?
మా అమ్మ కూతురు.
ఏ, మీ నాన్న కూతురు అని చెప్పమంటాను చూడు. మీ నాన్న కూతురు అంటనే? ఆ? కదా, అమ్మ కూతురా? కాలుతా ఉండాయి అన్నమాట జొన్నలు.
కాలుతానే ఉండండి. నేను పిల్లలు అయితే తింటాం. నువ్వు వీటికి వచ్చే చింటూ రా, వీడియోలోకి రా. నేను నువ్వు వీడియోలోకి రాపా. నాగమణి కొడుకు కూడా వచ్చా. నాగవేణి కొడుకు కూర్చో నేను. నాగవేణి కొడుకు, నాగమణి కొడుకు. ఏంపా నీ పేరేమ్మా?
నా పేరు పూర్ణశ్రీ.
ఎవరు కూతురు నువ్వు?
మా నాన్న కూతురు.
ఇందాక అమ్మ కూతురు, ఇప్పుడు నాన్న కూతురు. నువ్వమ్మా?
నేనా? మా అమ్మ కూతురు.
నువ్వు?
నేను మా నాన్న, మా అమ్మ.
ఏ నీకు తెలియదు నీకు? నువ్వు
ఇద్దరు
పెద్దోళ్ళు కాబట్టి. ఇంకా ఇందాక ఏదో చెప్తువే, నీ పేరు ఇంకా ఒక చోటు ఉందక్క అని. ఇద్దరు మానసక్కలు చెప్పు పూర్ణశ్రీ.
మా స్కూల్లో ఒక మాంస అక్క, మళ్ళీ ఇంకొక మాంస అక్క.
ఇద్దరుండారా? అప్పుడు నేను గుర్తొస్తానా మానసక్క?
అదే
నీకు కావాలా? ఇందా చెప్పు.
కైతే పెట్టుకోవాలక్క.
తిరుగు నాన్న. ఏమంటారప్ప? చింటూలు ఎందరుండారు? చింటూలు ఎందరున్నారు చెప్ప.
ముగ్గురు.
ఎవరెవరు?
ఇట్లా మాట్లాడాలి కదక్క.
ఉండు ఉండు. మీ అన్న ఇంకా
సుబ్బన్నల కుక్క, మా కుక్క.
చింటూలు ముగ్గురున్నారంట. అది వాళ్ళ అన్న, సుబ్బన్నోళ్ళ కుక్క, వాళ్ళ కుక్క అనంట. సుబ్బన్న.
హాయ్ ఫ్రెండ్స్ అందరికి.
వీడండి, నీ పేరేం నాన్న? మర్చి పూర్ణశ్రీ వాళ్ళ అన్న వీడు చింటుగాడు.
పూర్ణశ్రీ.
వాళ్ళు చింటూలు ముగ్గురున్నారు, మానసక్కలు ఇద్దరున్నారంట. నేను ఒకటి, వాళ్ళ స్కూల్లో ఒక 5th class పాప. చింటూలు ముగ్గురున్నారంట. వాళ్ళ అన్న చింటూ, సుబ్బన్న వాళ్ళ కుక్క చింటూ, వీళ్ళ కుక్క చింటూ.
అది కాదు, ఈత కుమార కొడుకు.
భలే జోక్ కదండి. ఇట్లా సరదాగా సరదాగా పిల్లలతో జొన్నిండ్లు అయితే కాల్చి స్వీట్ కార్న్ తింటాను.
స్వీట్ కార్న్ తింటా ఉండాం.
చిన్న నాగమణి కొడుకు చెప్పు, మాట్లాడేమైనా.
వాళ్ళు గేమ్ ఆడుతున్నారు కా.
ఏం కావాలా నీకు? కావాలా? సరే ఇచ్చేస్తాను నేను. ఇంకెట్లో ఆర్ని ఉండి ఇచ్చేస్తాను. ఇంకా నువ్వు చెప్పు ఏమన్నా, మీ అన్న పేరేమే?
మా అన్న పేరు గురు
సకమూర్తి. మీ అన్న పేరు?
నీ పేరా? గురుమూర్తి.
ఏమన్నా సారు? ఏమన్నా నిన్నే సారు? వెరీ గుడ్ అన్న. ఎందుకు?
మేము పద్యాలు చెప్తుంది, ఇంకా పాట.
ఇవంతా చాలా ప్రశాంతతనిస్తాయి. చాలా మంచి వాతావరణము, పిల్లలతో స్పెండ్ చేస్తే. ఇలాంటి పిల్లల దగ్గర కల్మషం ఉండదండి. పెద్దోళ్ళు అందరూ కాదు కానీ ఎవరితోన్నా మోసపూరితమైన మనుషులతో మాట్లాడడం కంటే ఇట్లా పిల్లలతో మాట్లాడితే నిజంగానే ప్రశాంతంగా ఉంటుంది, ప్రశాంతతనిస్తుంది.
కా కా
సాధ్యమైనంత వరకు పిల్లల దగ్గర ఉంటే నాకు బాగుంటుంది, అందుకే చెప్తున్నాను.
కా ఈ అన్న గేమ్లు ఆడుతున్నది.
చెప్తున్నానా? మీ అన్న పేరా? చెప్పు.
ప్రశాంత్, నాని, చింటూ.
చెప్పు చెప్పు.
నేనా వాడా? నేనా?
చెప్పెల్దా?
సైలెంట్ ఉండు, వాడు వెళ్ళేసా.
చెప్పెల్దా? ఎలా అదన్నమాట. ఇలా సరదా సరదాగా జొన్నలు అయితే కాలుస్తా ఉన్నాము.
ఏమో అదే ఇది స్వీట్ కార్న్.
ఇది స్వీట్ కార్న్. అది చూడండి మా వాళ్ళు ఎంత ఉన్నారు. హాయ్ చెప్పండి.
హాయ్
హాయ్.
మా.
వాళ్ళు దూరంగా ఉన్నారు.
మా
వినపడుతుంది.
హాయ్ చెప్పు. అత్త హాయ్ చెప్పు. చెప్పిందన్నా.
చెప్తుంటారులే.
అత్త హాయ్ చెప్పు అత్త. హాయ్. హాయ్.
తీస్తాడు ఇంటికి పోయి ఉప్పు
హాయ్. హాయ్. కారం, కారం, ఉప్పు, నిమ్మకాయ, నిమ్మకాయ,
కారం నిమ్మకాయలు కూడా కోసుకొని ఎత్తుకొచ్చేసినాడు. బాగుంటుంది కదా కాంబినేషన్. మనమే అయితే క్లీన్గా ఒలిసి ఇస్తాము. అప్పుడే ఎక్కువ పోయిస్తే కదా అది సరిగా కాలలేదని మళ్ళీ
ఉడికేయండి.
మళ్ళీ కాల్చిందాము. ఇప్పుడైతే అన్ని తీసి ఉప్పు కారం రుద్దుదాము. ఉప్పు కారం బాబా ఉప్పు కారం అయితే దుద్ది పెడతా ఉన్నాము ఒక్కొక్కరికి గాను. వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టించల్లా, మనమే క్లీన్ చేసి.
అవునుకే మనమే ఇస్తే వాళ్ళకి మంచి అన్న జరుగుతుంది.
మంచి కాదురా, వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు, మనమేమి పని చేయకుండా ఉన్నాం కదా.
అందుకే
అందుకు నాన్న పచ్చాకు ఇట్లా ఎత్తుకో స్వామి,
పచ్చాక అంటే
పచ్చిగా ఉండే ఆకు ఈ బాగా కాలిండేది అట్లయితే దుద్దేసి మేము ఏది వదిలైతే పెట్టము.
ఓ ఇదా. హాయ్ ఫ్రెండ్స్,
ఉప్పు మిరప్పొడి
అంతా తినే అట్లే ఉట్టి తోలు కూడా తినేస్తావా?
ఇదిగోండి ఇలా దుద్ది దుద్ది పెడదాము.
ఊరికే ఇట్లా దుద్దేది కదకా?
ఊరికే కదరా, నిజంగానే రుద్దల్లా దాన్ని ఎత్తు.
అదే ఇట్లా దుద్దుతాండా.
అట్లా దుద్దు, అవన్నీ ఎత్తు.
అబ్బా ఉట్టి ఉడుకు తప్ప ఇంకేమీ లేదుకా.
ఉండు, ఫస్ట్ నిమ్మకాయ,
మళ్ళా ఉప్పాయి కారం, దుద్దే
కారం. అబ్బా బాబా బాబా భలే. దీన్ని గలీజ్ ఇక్కడ చేయొద్దు, మెత్తుకుంటుంది. ఏదంటారా మైకు?
కో నా దగ్గర కష్టం. అమ్మా
ఇంకో కూడా ఎంటర్ అయిపోయా. ఇంకో
ఏ అమ్మా గీత
తరుణ్ నాకు గొర్రెని తరుణ్.
అజో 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 Mango, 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 mango. ఇట్లుంటే చాలు కదకా?
చాలు, ఇట్లి.
కానీ నేను దుద్దుతా కాయ ఫస్ట్.
దుద్దు, దుద్దు, మీ అమ్మకి దుద్ది.
ఇప్పుడు పత్తి.
ఇంకేం పని, నువ్వు వచ్చేస్తావే?
వచ్చేసి బరబర్రడే. మా వీడియోలో చూడు. Mango, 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 mango.
Bus మాది రోడ్డు పక్కలో.
బస్సు. ఇదంతా మ్యాంగో, మ్యాంగో, మ్యాంగో అంటారు.
అబ్బా, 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 అబ్బా.
నొప్పి కా, అబ్బా, చెప్పులు పుట్ట. Mango, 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 mango. Mango, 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 mango.
చెయ్యిలు కాలిపోయా. ఆ?
Mango, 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 mango.
ఆ.
Bullet time ఎంత బుల్లెట్? నాలుగు. కా పాటలు, కా పాటలు పెట్టమను కా.
పెడతాను కానీ అదని ఇట్లి.
మేము ఆడతాము, డాన్స్ ఆడతాము.
ఉండు, ఉండు, ఒక నిమిషం, మళ్ళీ ఆడదురు.
వీడియో తీసాడవా? కానీ అబ్బా.
ఒరే, ఈరా, దాన్ని ఇట్లా ఎత్తుకోరా.
కా నాకు ఏదైనా ఒకటి ఎత్తికా.
ఇస్తాను, ఇంక దాన్ని ఎంత ఎత్తుకో. వాళ్ళకి ఇచ్చేసి మళ్ళీ మనము చేసుకుందామా? ఇవే మనం దుద్దుకుందాం మళ్ళీ.
ఇవి వాళ్ళకేనా?
ఇవి వాళ్ళకే ఇచ్చిడతాము.
అది నేను ఎత్తుకుపోయి ఒకటి ఇచ్చేస్తా.
ఉండు, ఉండు. ఉండు, ఉండు, వీడియో తీసుకోవాలి, ఉండు.
ఉనక ఒకటి ఎత్తుకుపోయి ఇస్తా.
కాదమ్మయ్యా, అది నిండు మనిషి కదా.
అక్క.
ఇంకా బంగారుపేట సంతకేసుకుపోతారు ఆటోలో.
అప్పుడే ఎత్తుకోపోయినవి సరిగ్గా కాలేదండి.
మూడు.
పిల్లలు, మా పిల్లలు చిచ్చర పిడుగులు.
ఇచ్చినాను కా, ఇందా, ఇందత్త. ఇందమ్మా.
నీ పేరేమి?
మమ్మీ.
ఏమ్రా, నాకు చిన్నది తెచ్చిసా?
ఏదో ఈ కాలిని వీళ్ళకే.
నా కొడుకు, నా కూతురికి ఎదురా?
ఇదా.
ఓ, అంతా అట్లా ఉండదు. మా ఇందమ్మా. యాదో ఒకటేనండా? ఇందమ్మా.
చెప్పు అందరికి.
ఇందమ్మా. గో. గో, వాళ్ళకంటే ఒకటే కా, పాపమా. మ్యాంగో.
వీడియోలో పోతుంది.
తన్నని నాన్న, స్వామి తన్నని నాన్న. నాయన నాన్న. కుందని నాన్న. కో, నాకు కూడా.
నాకు పెద్దది కా.
ఉండు, ఎంతమంది ఉన్నారు లెక్క పిల్లలంతా ఇప్పుడు?
1 2 3 4
1 2 3 4 5 3 1
5 కా.
ఉండు, అందరికీ ఇస్తాను.
3 5 7
5 కా. కొన్ని కా.
లే చెప్తా, లే చెప్తా, ఇస్తా.
6 6 ఉండరు.
ఆరుగురా?
1 2 3 4 5 6.
అందరికీ కదా.
కానీ నాకు పెద్దది కా.
నీకు పెద్దది ఇచ్చే కాదు, ఇట్లే చెప్తాను, ఇట్లే చెప్తాను, నేను చెప్తాను, నేను చెప్తా.
నాకు ఇదే, ఇది నాకు.
ఇద్దరికి ఇస్తాను, అందరికీ ఇస్తాను సమానంగా. 1 2 3.
6 ఉండే కానీ నువ్వు కలిపితే
ఉండు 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 ఉండు, ఉండురా.
కానీ నేను అది ఎత్తుకుంటాకా.
అది ఎత్తుకుంటే ఉండే వాళ్ళకి అది
అందరు ఎత్తుకొచ్చారు రెండు రెండు పీసులా. ఆరో సెకండ్ రెండు రెండు పీసులు ఎత్తుకుంటాను. ఇద్దరు ఎన్ని వచ్చిన చూడుకా. 1 2 కోతికా నాలుగు.
ఒక్కొక్కటి ఎత్తుకోండి, ఒక్కొక్కటి ఎత్తుకోండి చెప్తా.
నాకు ఇది వచ్చి నాది, అది నాది, అది ఇది
ఒకటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి, ఒక్కొక్కటి. ఉన్నాయి నా నీకిందిరా రే, నీకిందిరా వీడియో.
ఆయనకి అదొకటి వచ్చి మళ్ళా నాకు ఇదే.
ఉండు చెప్తా, అతినే నేనే చెప్తానుండు ఇప్పుడు.
నాకు రెండు వచ్చా, నాకు రెండు వచ్చా.
నాకు నాకు ఉండు, నాకు మీరు ఇది ఎవరన్నా ఎత్తుకో.
నాకు ఇది వచ్చా. నీకోటి.
అయ్యో ఎలా దాన్ని తిని నేను ఇస్తా, దీన్ని దాన్ని తినే నేను ఇస్తాను.
కానీ నేను కా ఒక నిమ్మకాయ కూడా పెట్టలేదు కా నాకు.
బాబా బాబా ఉండరా,
ఒక నిమ్మకాయ అన్నయ్యే.
దో అండేవంతా నిమ్మకాయలే తిను.
బావుడికా నాకు
వీళ్ళు పిల్లలు కాదండి, చిచ్చర పిడుగులు.
యాడో ఎత్తిపోయాడంతా.
ఎట్లా మీరు పిల్లలు ఇట్లా దాన్ని తినే, దాన్ని తినేసి నాకు అది ఇలా అది నాకు మిగిలింది ఇది.
ఈరోజు నాకు అదే మా మానసకు పాపము.
మళ్ళీ పాపము అంత బాగా చెప్పండి.
బాయ్ టాటా see you.
నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా
Bye bye, hello, bye bye, tata, see you.
మరి
Okay, tata, see you, bye bye.
Bye bye.
bye Bye.
నేను ఒకసారి చెప్పండి.
Hello.
ఏమి
Super.
సూపరా? ఎట్లుంది వాతావరణం? చల్లగా ఉంది కదా జొన్న.
వెచ్చగా ఉంది.
అది పోతుంది అట్లే.